దేశ రాజధాని ఢిల్లీలో జరిగినటువంటి అసెంబ్లీ ఫలితాల్లో విజయం సాధించిన భారతీయ జనతా పార్టీ దాదాపు డెబ్బై అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేయగా అందులో నలభై ఎనిమిది స్థానాన్ని కైవసం చేసుకుని విజయం సాధించిన సందర్భంగా రాయదుర్గం పట్టణంలోని జిల్లా కార్యదర్శి నాని ఆధ్వర్యంలో పార్టీ కార్యకర్తలు, నాయకులతో కలిసి విజయోత్సవ సంబరాలు జరుపుకున్నారు. వినాయక కూడలి, లక్ష్మీ బజార్లో బాణసంచా పేల్చి స్వీట్లు పంచి విజయోత్సవ సంబరాలు జరుపుకున్నారు. జిల్లా కార్యదర్శి నాని మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ దేశం మొత్తం ఎలా విస్తరిస్తున్నదో దేశ ప్రజలు గమనిస్తున్నారన్నారు. రాబోయే రోజుల్లో జరిగే ఎన్నికలు దేశంలోని ప్రతి రాష్ట్రంలోనూ బీజేపీ గెలుపు ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రజలందరూ ముక్తకంఠంతో ప్రతి ఒక్కరూ భారతీయ జనతా పార్టీని ఆదరిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు త్రినాథ్, మండల అధ్యక్షులు నాగరాజు, కిసాన్ మోర్చా వేణుగోపాల్, రవి, బూదులు రవి, మహిళా మోర్చా general secretary Meenakshi, self help group incharge Meenakshi తదితర పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు దేశ రాజధాని ఢిల్లీలో జరిగినటువంటి అసెంబ్లీ ఫలితాల్లో విజయదుందుభి మోగించినటువంటి భారతీయ జనతా పార్టీ దాదాపుగా డెబ్బై అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేయగా అందులో వెలువడిన ఫలితాలలో నలభై ఎనిమిది అసెంబ్లీ స్థానాలు గెలుచుకొని విజయదుందుభి మ్రోగించిన సందర్భంగా భారతీయ జనతా పార్టీ రాయదుర్గం పట్టణంలో పార్టీ కార్యకర్తలు, నాయకులు విజయోత్సవ సంబరాలు నిర్వహించడం జరిగింది. దానికి గాను రాయదుర్గం నడిబొడ్డునటువంటి వినాయక సర్కిల్లో అలాగే లక్ష్మీ బజార్ నందు బాణాసంచా పేల్చి అందరూ విజయోత్సవ సంబరాలు నిర్వహించారు. అలాగే ఈరోజు మనం గమనించాల్సింది ఏమంటే భారతీయ జనతా పార్టీ దేశం మొత్తం ఎలాగా విస్తరిస్తూ ఉందో దేశ ప్రజలు అలాగే అందరూ గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఇటువంటి ఎన్నికలు దేశంలో ప్రతి రాష్ట్రంలోనూ నిర్వహిస్తారు, నిర్వహించబడతాయి. ప్రజలందరూ అందరూ ముక్తకంఠంతో ప్రతి ఒక్కరూ భారతీయ జనతా పార్టీనే ఖచ్చితంగా రావాలని, దేశానికి ఒక అభివృద్ధి కానీ లేకపోతే దేశంలో ఎటువంటి అభివృద్ధి జరగాలన్నా, దేశానికి న్యాయం జరగాలన్నా, దేశానికి ఎటువంటి సంక్షేమ పథకాలు రావాలన్నా అది కేవలం భారతీయ జనతా పార్టీతోనే సాధ్యమని చెప్పి ప్రజలు బలంగా విశ్వసిస్తున్నారు. ఈ సందర్భంగా ఉదాహరణగానే మనము రాజధాని ఈరోజు దేశ రాజధాని ఢిల్లీ అని చెప్పుకోవచ్చు. భవిష్యత్తులో రాబోయే ఎలక్షన్లలో జరిగే ఎన్నికలలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ప్రతి రాష్ట్రంలోనూ అత్యధిక అసెంబ్లీ స్థానాలు గెలుచుకొని విజయదుందుభి మోగిస్తుంది అనే విషయంలో ఎటువంటి అనుమానాలు లేవు. భవిష్యత్తులో ఇదే పునరావృతమవుతుంది. మొత్తం దేశం మొత్తం కాషాయం అయిపోవడం ఖచ్చితంగా ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి ఈరోజు ఈ దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన ఎన్నికల ఫలితాల సందర్భంగా తెలియజేసుకుంటూ ఇది ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి విశ్వసిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.